దుర్గా గారు, మీరెలా చూస్తారండి మొత్తంగా ఈ అంశాన్ని? అంటే ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాల్లో ఒకవైపు విద్యుత్ ఛార్జీల మోత ప్రజలకు ఏ విధంగా ఉందో మనందరికీ తెలిసిందే. వైసీపీ అధికారం కోల్పోవడానికి అదొక ప్రధాన కారణంగా కూడా చాలా మంది విశ్లేషకులు భావిస్తుంటారు. మరోవైపు అసలు ఆంధ్రప్రదేశ్ విద్యుత్తుకు సంబంధించి అంతర్గతంగా జరుగుతున్నటువంటి విషయాల్ని నిన్న చంద్రబాబు శ్వేతపత్రం ద్వారా రిలీజ్ చేశారు. ఈ అంశాలను చూస్తే అసలు విస్తుపోవాల్సినటువంటి పరిస్థితి. అంటే వాడుకోనటువంటి విద్యుత్తుకు దాదాపు 9,000 కోట్ల రూపాయలు కట్టారంటే అసలు ఏ విధంగా చూడాలి? తెలంగాణలో అరవింద్ గారు చెప్పినట్లు 600 కోట్లకే మేము మన షోలో చాలా గట్టిగా మాట్లాడినటువంటి పరిస్థితి. అక్కడ చూస్తే ఏకంగా వేల కోట్ల రూపాయలకు సంబంధించి అసలు ఎలా చూస్తారు ఈ మొత్తం అంశాన్ని దుర్గా గారు?
ఇప్పుడు విద్యుత్ రంగం అనేది ఏదైనా మన అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనూ మనలాంటి అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో కూడా చాలా కీలకమైన రంగం అండి. అసలు ఎప్పుడైనా కూడా ఈ రంగాన్ని మీద చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందులో టెక్నాలజీ కూడా చాలా త్వరితగతిన మారుతా వస్తున్నాయి, అందిపుచ్చాలి. అంతేగాని గత ఆదాయ ఇంధన వనరుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి కాదు. తర్వాత వాటి నిర్వహణకు సంబంధించి కానీ వాటి ఉత్పత్తి కానీ ఈ మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా కనుక ప్రభుత్వాలు మారకపోతే ఆ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో తేటతెల్లమైందండి. అసలు అన్ని రంగాల్లోని ఎంత నిర్లక్ష్యం చేసిందో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో అసలు పరిపాలన అనేది పట్టించుకోలేదు. కేవలం వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ అవినీతి ఎక్కడ డబ్బులు ఉన్నాయా అని ఎత్తుక్కోవటంలోనే సరిపోయింది. ఈ రంగాన్ని కూడా, విద్యుత్ రంగాన్ని కూడా అలాగే బలి చేశారు, నిర్లక్ష్యం చేశారు. అసలు అవగాహన లేకపోవటం, దాని మీద ప్రభుత్వానికి దృష్టి లేకపోతే అధికారులు కూడా అలసత్వంలోకి వెళ్ళిపోయారు.
ఓకే.
అసలు ఉన్న అగ్రిమెంట్స్ ఏంటి, అలసత్వం అనేది బాగా డిపార్ట్మెంట్ లో వెళ్ళిపోయిందండి. ఉత్పత్తిలోను వెళ్ళింది, పంపిణీలోను. పంపిణీ నష్టాలు కూడా గతంలో ఎన్నడూ లేనంతగా ఊహించిన స్థాయిలో జరిగినాయి. అంటే అవాక్కైపోవాలన్నమాట. అసలు మనం ఇంత వృధా చేసుకోవటం, ఎవరో ఒకళ్ళు మీరు ఇందాక అన్నట్టు ప్రజలన్నా బెనిఫిట్ అవ్వాలి, అటు ప్రభుత్వం అయినా బెనిఫిట్ అవ్వాలి.
ఎగ్జాక్ట్లీ.
ప్రభుత్వం ప్రజలేమో అధిక ఛార్జీలు పే చేశారు, ప్రభుత్వం ఏమో 1,28,1,28,000 కోట్ల రూపాయల భారీ అప్పుల్లోకి ఈ వ్యవస్థ అంతా మునిగిపోయి ఇవాళ అంటే ఎలా బయటపడాలో కూడా తెలియని పరిస్థితి.
ఎస్.
అలాగే వాడని పీపీఏ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ ని వాళ్ళు సరైన అవగాహన లేకుండా కనీసం పవర్ తీసుకుని పే చేస్తే వేరు, పవర్ తీసుకోకుండా కూడా పే చేయాల్సి వస్తుంది. అగ్రిమెంట్ లో క్లాజెస్ కూడా వీళ్ళు గమనించుకోవాలా. దాని మూలన వృధాగా ప్రైవేట్ కంపెనీస్ కి లేకపోతే ఇతర ఉత్పత్తి సంస్థలకి పే చేయాల్సి వచ్చింది ప్రభుత్వ ఖజానా నుంచి.
ఓకే,
ఈ రకంగా విద్యుత్ వ్యవస్థ మొత్తం కూడా అల్లకల్లోలం అయిపోయింది. కొన్ని రైతులకి ఏమన్నా మేలు జరిగిందా అంటే రైతులకు కానీ లేకపోతే ఇండివిజువల్ కస్టమర్స్, మామూలుగా రెగ్యులర్ హౌస్ హోల్డ్ కస్టమర్స్, తర్వాత వీళ్ళు ఇండస్ట్రీస్ కానీ ఎవరికి బెనిఫిట్ జరగలేదండి.
జరగలేదు.
అలాంటి పరిస్థితుల్లో ఇవాళ గవర్నమెంట్ ముఖ్యంగా ఎక్కువ పర్సెంట్ సఫర్ అయింది. ఇంకా పెద్ద గొప్ప విషయం ఏంటంటే, నా పేదలు, నా ఎస్సీలు ఎస్టీలు అంటాడు కదా, 50 యూనిట్ల లోపు వాడుకునే పేదల మీద 87% విద్యుత్ భారం పడిందండి. ఈ నిర్వహణ లోపం మూలాన జరిగిన నష్టంలో వాళ్ళకి ఎక్కువ పర్సెంట్ దెబ్బతిన్నారు.
ఓ ఓకే.
అట్లాగే 50 యూనిట్లు పైన వాళ్ళు కూడా ఎక్కువ దెబ్బతిన్నారు. ఈ విధంగా అసలు విద్యుత్ వ్యవస్థలో గతంలో ఎన్నడూ కూడా ఇంత నిర్లక్ష్యం అనేది జరగలేదు. ఇవాళ వాటిని బయటికి తీసుకొచ్చి ఆయన అన్నాడు కదా, నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఇంత విద్యుత్ రంగంలో లోటు నాకు నిశ్చేష్టుని అయిపోయాను ఈ గణాంకాలు బయటకు వచ్చిన తర్వాత అనేది.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇవాళ విటిపిఎస్ తర్వాత కృష్ణపట్నం ఈ పవర్ స్టేషన్స్ లో ఆలస్యం మూలాన కూడా చాలా విపరీతమైన, అంటే దాదాపు 5,000 కోట్ల రూపాయలు ఈ రెండింటి మీదే నష్టపడ్డారండి,
ఎస్, అది కాకుండా పోలవరానికి అనుబంధంగా ఉన్నటువంటి మెగా హైడల్ ప్రాజెక్ట్లో ప్రొడక్షన్ లేట్ అవటం మూలంగా కూడా చాలా నష్టం జరిగిందని చెప్పక తప్పదు.
నష్టం జరిగింది.
యా,
అవునండి.
మరోవర్
ఇంకా
తర్వాత
ఇంకొక విషయం ఏంటంటే
దీనికంటే ముఖ్యంగా ఇంకోటి మర్చిపోతున్నారు మీరు. గ్రీన్ ఎనర్జీ కోసం భారీ ప్రపంచంలోనే అంటే ఒక ప్రతిష్టాత్మకంగా మారబోయేటటువంటి గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టు కర్నూలు దగ్గరలో ఒక భారీ ప్రాజెక్టు వస్తుంటే ఆ ప్రాజెక్టు విషయంలో కూడా చేసినటువంటి రాజకీయం మూలంగా చివరికి జపాన్ ఎంబసీ కూడా, జపాన్ రాయబార కార్యాలయం కూడా ఇన్వాల్వ్ అయ్యి ట్రేడ్ అగ్రిమెంట్స్ అంటే ట్రేడ్ అగ్రిమెంట్స్లో జరిగినటువంటి ఒక ముందడుగుని వెనక్కి తీసుకెళ్తున్నారు అనేటటువంటి భావాన్ని వ్యక్తం చేయటం, సాక్షాత్తు ప్రధానమంత్రి కార్యాలయం ఇన్వాల్వ్ అవటం, అప్పట్లో ప్రధానమంత్రి కార్యాలయంతో ప్రధానమంత్రి అంటే గత కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సాక్షాత్ అక్షింతలు వేయటం కూడా మనం ఎవరు మర్చిపోక్కర్లా.
ఎగ్జాక్ట్లీ పూర్తిగా నిర్లక్ష్యం.
గ్రీన్ ఎనర్జీ విషయంలో, గ్రీన్ ఎనర్జీ అంటే సోలార్ ఎనర్జీ ఏదైతే కన్వెన్షనల్ సిస్టమ్స్లో ఏదైతే అంటే ప్రతిపాదించారో, ఒక భారీ మెగా ప్రాజెక్టు ప్రతిపాదించారో దాన్ని కూడా ఆపటం మూలంగా, ఆపటానికి కూడా చూపించినటువంటి కారణాలు సబ్స్టాన్షియల్గా లేవు అని హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ, చివరికి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్
అది కూడా అరవింద్ గారు ప్రారంభం కానటువంటిది కాదు, అది ఆల్రెడీ అక్కడ ప్రారంభించి కొంత యూనిట్ నిర్మించినటువంటి దాన్ని
ఎగ్జాక్ట్లీ అంటే భూసేకరణ జరిగింది. భూసేకరణ జరిగిన తర్వాత ప్యానెల్స్ ఏర్పాటు కొన్ని కాదు, అది భారీ ప్రాజెక్టుగా మారబోయేటటువంటి పరిస్థితిలో కేవలం గత ప్రభుత్వ నిర్ణయాల కన్నా ఆ ప్రభుత్వ నిర్ణయాలు కూడా ఆ కంక్లూజన్ రావడానికి కూడా చూపించినటువంటి కారణం సబ్స్టాన్షియల్గా లేదు అనేది హైకోర్టు మందలించింది.
కొన్ని ప్యానల్స్ కూడా ఏర్పాటు చేశారు. అది పెద్ద అవును.
హైకోర్టు మందలించడంతో పాటు దాని మీద అనేక మంది వ్యాసాలు రాసిన వాళ్ళు కూడా కేవలం సామాజిక కోణంతో, అంటే దాని ఇన్వెస్టర్స్లో చాలామంది అంటే ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కంపెనీ ఉందో ఆ కంపెనీకి సంబంధించినటువంటి మేజర్ షేర్ హోల్డర్స్ ఒక సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు అనేటటువంటి కారణాన్ని బూచిగా చూపించి ఇది చేశారు అనేటటువంటి విమర్శ వచ్చింది.
ఎస్
చివరికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము ఈ ప్రాజెక్ట్ని ఒక మోడల్గా తీసుకుందాం అనుకున్నాము, కానీ ఇట్లా చేశారు అనేది చెప్పటం అన్నట్టు విజయ్, ఆ కంపెనీ కూడా మన ఆఫీస్కి దగ్గరలోనే ఉంటుంది.
అవును,
అంటే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుని ఒక అంటే సబ్స్టాన్షియల్ కారణం ఎక్కడా కనిపించట్లేదు దాంట్లో.
అసలు భవిష్యత్ అంతా అవును, మోరోవర్
ఈ మాట మనం అంటలేదు, హైకోర్టు వ్యాఖ్యానించింది, దానికి సంబంధించినటువంటి
ప్రధానమంత్రి కార్యాలయం కూడా అక్షింతలు వేసింది కదా, ఇంకా అంతకంటే ఏం చెప్తాం.
ప్రధానమంత్రి కార్యాలయం వ్యాఖ్యానించి జపాన్ రాయబార కార్యాలయం ఇన్వాల్వ్ అయింది. అటువంటి అంటే అంతర్జాతీయంగా వ్యాపార వాణిజ్యానికి సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రభావం చూపించేటటువంటి నిర్ణయంగా చెప్పక తప్పదు అది.